అందరికీ శనార్థి. ఇక మీ నరసన్న రానే వచ్చిండు. మరి ఇలా దునియా మీద ఏం జరుగుతుందో ఆ కథ మతరావు మొత్తం ఇలా బరాబర్ చెప్పుకుందాము. మరి ఆలస్యం మీద కూడా పోదాం పరి మన వార్తలకు. అంతనాడు లేదు ఇంతనాడు లేదు సంతనాడు పెట్టింది ముంతంత కుప్పు అన్నట్టు ఇక మరి 10 ఏళ్ల సంధి రైతుల గోడు గోస వాళ్ళ కష్టము వాళ్ళ నిష్ఠురము ఏది చూడలేనోడు ఇక మరి జనాలు ఓడగొట్టి ఫామ్ హౌస్ పంపినాక గియ్యాల రైతుల మీద ప్రేమ పుట్టుకొచ్చి ఎక్కడ బా నా రైతులు, ఏం చేయాలి నా రైతుల కోసం, మీకోసం నేను పోరాటం చేస్తా అని బయలుదేరిండ్రులో పెద్ద మనిషి. ఏం సంగతో చూద్దాం మరి. ఉన్ననాడు ఊట్ల పండుగ లేనినాడు లొట్ల పండుగ అన్నట్టు Telangana రాష్ట్రం మీద ఏం తక్కువ 7 లక్షల అప్పు మోపు చేసి వడగండ్ల వానలతోటి రైతుల పంట పొలాలు నేలమట్టం అయితే మళ్ళీ చూడడాయే, పైకం ఇయ్యడాయే. నకిలీ విత్తనాలు నకిలీ మందులతోటి రైతన్నల పంటలు వండక నష్టం వచ్చి మరో మరో మొత్తుకున్నా నేనున్నా అని రాడాయే. ఆరుగాలం చేసి లక్షల పెట్టుబడి పెట్టి తీరా అమ్ముకుందామని కళ్ళంలో పోసిన వడ్లకు రైసు మిల్లర్లు కొర్రీలు పెట్టి బస్తాకు 5-6 కిలోలు కట్ చేసి మా గోస పుచ్చుకుంటారు సారు అంటే ఉలుకు లేదా పలుకు లేదా. ఇక గీయాల రైతుల మీద కపట ప్రేమతో ఎట్టెట్టున్నాయి మన పంట చేనులు అని ఈగురంతోటి జనగామ, నల్లగొండ, భువనగిరి, సూర్యాపేట బాట బట్టి రైతులతోటి పోంట్రిల్లుకుంటా తీగరాగాల పలుకులు నొయ్యకుంటా ఇప్పుకుంటా మీ కష్టం చూస్తుంటే నా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి అని శుద్ధపూస పలుకులు పలుకుతున్నాడనుల్లా పెద్ద మనిషి కేసీరావు.
నేను బాధతో మాట్లాడుతున్నా, దుఃఖంతో మాట్లాడుతా ఉన్నా. అద్భుతమైన మంచినీళ్ళ సదుపాయం ఉన్న Telangana నా కళ్ళ ముందే 100 రోజులలో ఇంత నాశనం అవుతుంది. నా కళ్ళ ముందే బిందెలు పట్టుకొని తిరుగుతారు, నా కళ్ళ ముందరనే బోర్లు వేసుకునే దుస్థితి వస్తుంది, నా కళ్ళ ముందరనే మళ్ళీ ట్యాంకర్లు కొనుక్కోవాల్సిన దౌర్భాగ్యకరమైన పరిస్థితులు వస్తాయి అని నేను అనుకోలే. నిజంగా కళ్ళలో నీళ్ళు తిరుగుతా ఉన్నా కొన్ని సందర్భాలు చూస్తూ ఉంటే.
ఇక ఆంబాయ మట్టలేక గోస చెప్పుకున్న రైతులకు మీకోసం నేనున్నా, గట్టిగా పోరాడతా, ఇప్పుడైనా జర ఆగిపోయిన కారును ఉరుకుల పెట్టి ఇది పార్లమెంటు పండుగలో కారు మీద సోయి పెట్టి జర మానక మరవక ఓట్లే ఇది, మీకోసం నేను పోరాడతా అని అనుకొస్తుండుల్లా కేసీఆర్. <laughs> ఊసుగల మొనగాడు ఊరికి పోతే పెసరజేను అడవే అన్నట్టు గింత చేసే బుద్ధి ఉన్నోనివి అయితే ఆనాడు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు జనాల మధ్యకు ఎందుకు రాలేదు అని కాంగ్రెస్ వాళ్ళు కళ్ళెర్ర చేస్తున్నారు. చూడాల మరి కథ ఎట్టయిద్దు. ఓ లకమా, ఊరంతా చుట్టాలే గాని మంచినీళ్ళు పోసేయాల లేదు అన్నట్టుగా తయారైందటనుల్లా మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి కథ అని పాడైపోను. నిన్న మొన్నటిదాకా మా మల్లారెడ్డి, మల్లారెడ్డి మా ఊపిరే, మల్లారెడ్డి మా ప్రాణము అని ఈ రకంగా ఆంబాయ వెళ్ళబోసుకున్న మరి గల్లీ లీడర్లు నిన్న అలా మల్లారెడ్డి అంటే మాకు వకారం వస్తుంది, షీ శవ అని సీదరించుకుంటున్నాడు నుల్లా. అబ్బా, ఇక్కడికి వచ్చే మాజీ మంత్రి మల్లారెడ్డి కథ చూడు.
హరే రే రే నీ అన్యాయం పాడిగాను గారా. మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి బతుకు కొసకు గడ్డివాములో సూది పోగొట్టుకొని దేవులాడుకున్నట్టే తయారైందేమురా. మేడ్చల్ మున్సిపాలిటీ చోటా మోటా నాయకులు పక్కదారి పట్టకుండా అమాసకోసారి పున్నానికోసారి బొంబాయి బొగ్గుబాయి దుబాయి తిప్పి ఎంత మేపినా ఇలం ఫలం లేకుండానే అయిందాడనురా. ఎందుకో ఏమో కానీ ఈ నడుమ మల్లారెడ్డి పాడైపోను, మల్లారెడ్డి పీడ ఎట్లా వదిలించుకుందాము, ఎట్లా మల్లారెడ్డికి దూరం అయిదాము అన్న ఆలోచనతోటి కరంగా కరంగా తిరుగుతున్నాడనుల్లా కొంతమంది గల్లీ లీడర్లు. ఉదయగిరి నీళ్లు తగిలితే గుంటల్లో నీళ్లుండవు అన్నట్టు మల్లారెడ్డి నీడ తగిలితే కంగారు కంగారుగా చూస్తున్నాడనుల్లా. అమ్మని దండం పెడితే మేడ్చల్ మున్సిపాలిటీ నాయకులు మొన్నటిదాకా మల్లారెడ్డి పేరును చేతుల మీద పచ్చబొట్టు పొడిపించుకున్న గల్లీ లీడర్లు ఇప్పుడు ఆ పేరు చెడిపేసి ఇంటి వాళ్ళ పేర్లు పచ్చబొట్టు పొడిపించుకుంటున్నాడనుల్లా ఈ బుద్ధిగాళ్ళు. మల్లారెడ్డి అసలు నిజ స్వరూపము ఉత్తమాటలు సత్తు రూపాయలు అన్నట్టే తయారైన రక్కొసకు. మల్లారెడ్డి అంటే మేడ్చల్, మేడ్చల్ అంటే మల్లారెడ్డి అని చిలక పలుకులు పలికిన లీడర్లు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళతో సాటుంగా సాటుంగా మాట్లాడుకుంటా కథ నడిపిస్తున్నాడనుల్లా. అమ్మా ఎందాకొచ్చే కథ. అయ్యో శంకరా, ఓ పక్క కాలేజీ పిల్లల లొల్లి, ఇంకో పక్క కబ్జా పెట్టినామని కాలేజీల కూల్చివేతలు, ఇక ఇంకో పక్క నమ్ముకున్న లీడర్లు దూరం అయ్యేసరికి పాపం మల్లారెడ్డికి ఏం చేయాలనో ఎక్కడ పోవాలనో ఏం దోస్తలేదటనుల్లా. అయ్యో భగవంతా, మల్లారెడ్డి లోపల లోపల ఎంతగానో బిసుకుంటుండో ఏమనుల్లా ఈ దరిద్రం పాడిగాను.
ఉపాధ్యాయుల వారు ఏం చేస్తున్నారు అంటే తప్పులు అబద్ధాలను సరిదిద్దుతున్నాను అన్నట్టు. ఓ అమ్మా, ఇక మరి బీసీ సంఘం లీడరు గదే తనిగా చేసుకొస్తున్నాడు అన్న వ్యవహారము. ఏం చేస్తున్నావే ఓ రామకోటనా అంటే వేమన రాసిన పద్యాలలో తప్పులు వెతుకుతున్నా అనుకొస్తుండుల్లా. అమ్మా, మరి వేమన అంటే చిన్నసన కావా, చిన్నసన ముచ్చట గాయనకే ఈయన. అబ్బో, నీ దండం పెట్టి ఊర మిసుకలకు ఊసి పెట్టినట్టు తప్పులు ఎత్తి చూపుతున్నట్టే మరి సామాన్యుడు ఏం కాడు రో. చూద్దాం మరి ఏమనుకొస్తుండో.
హా చెప్పేవో అన్న, ఉప్పుతో 9 పప్పుతో 10 అన్నట్టు నీ పదునైన పలుకుల మర్మమేందో ఇప్పి చెప్పే.
వేమన పద్యాలు అన్నీ నచ్చినాయి కానీ ఒక పద్యం నాకు అసలు నచ్చలే.
ఆహా, ఏం పద్యం నచ్చలేదే రామకోటనా?
తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినరవేమ. వేమన పద్యాలన్నీ మంచిగా రాసిండు, కానీ ఈ పద్యాన్ని ఒకటి మాత్రం నేను తీవ్రంగా ఖండిస్తున్నా.
గదేనే, ఎందుకు తప్పు పడుతున్నావు, ఎందుకు గండిస్తున్నావు? వేమనను అభిమానించేటోళ్ళు కోట్లల్లో ఉన్నారు జనాలు. ఇంతకు తప్పేందో ఇప్పి చెప్పరా అదే అమ్మగాని.
తల్లిదండ్రులకు బిడ్డకు పేగుబంధం ఉంది, రక్త సంబంధం ఉంది. ఇయ్యాల కాకపోయినా రేపు తెలివి వస్తుంది, కలుసుకుంటారు, మంచిగుంటారు. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు వాడిని అప్పుడే గిట్టనేమి అనంటే ఎంత బాధాకరమైన విషయం.
ఓహో, రక్త సంబంధం అనేది తెంపుకుంటే తెగేది కాదు అనుకొస్తున్నావు. అంటే ఏదో ఓ రోజు కన్నవారి గొప్పతనాన్ని అర్థం చేసుకొని మళ్ళా తిరిగి పుట్టింటి గడప దొక్కి తల్లిదండ్రులకు ప్రణమిల్లుతాడు అన్నట్ట. అంటే కొన్నాళ్ళు దూరం అయినందుకు గిట్టనేమి అనే పదం విన్నందుకు బాధపడతారు అనుకొస్తున్నావు వాజీవే. మరి పుట్టలోని చెదలు ఎవరన్నట్టే?
నీ ముఖం తెలవకపా, నీ ముక్కు తెలవకపా, నీ ఆస్తులు తెలవకపా, నీ యొక్క కులం తెలవకపా, నీ గుణం తెలవకపా, నీ కోట్లు వేస్తిమి, నిన్ను ఎమ్మెల్యేని చేస్తిమి, నువ్వు అసెంబ్లీ కోతివి, AC room, AC car, AC assembly, AC parliament, AC ఇల్లు, అన్ని మీ భార్యల పైన బంగారం, నీ కొడుకుల పైన ఆస్తులు, మీ పైన భూములు, రియల్ ఎస్టేట్లు, దందాలు, కోట్లు, లక్షలు, వేల కోట్లు సంపాదించుకున్నాకే మేము ఓట్లేస్తాం. మళ్ళీ ప్రజల యొక్క ప్రయోజనాలను మొత్తం మర్చిపోతురి. ఎమ్మెల్యే అయినాక, ఎంపీ అయినాక మొత్తం ప్రజలను పూర్తిగా మర్చిపోతురి. మరి పుట్టలోని చెదలు మర్చిపోయినటువంటి మీరా తల్లి కూటినటువంటి కొడుక? తల్లి కూటిన కొడుకులు పుట్టలోని చెదలైతారా? నీవెవనో తెలియదు, మిమ్మల్ని మేము ఆలోచన చేయకుండా మీకు ఓట్లు వేసినాక మా ప్రయోజనాలను చూస్తామంటే నీ సుఖం చూసుకోవర్తివి. కనుక పుట్టలోని చెదలు మీరు ఎమ్మెల్యేలు మీరైతారు, పుట్టలోని చెదలు ఎంపీలు మీరైతారు, పుట్టలోని చెదలు సీఎంలు మీరైతారు, పుట్టలోని చెదలు పిఎంలు మీరైతారు. కానీ ప్రజల యొక్క అందరు గారు ఇక్కడ ప్రజల యొక్క ప్రయోజనాలను పట్టించుకోకుండా ఓట్లేసిన తర్వాత వాళ్ళని విస్మరించి దూరం పెట్టి మెడలు బట్టి గెంటేసినటువంటి మీరు పుట్టలోని చెదలైతారు. కానీ పుట్టనా గిట్టనా అనేటటువంటిది మీరైతారు. కానీ పుడతారు గిడతారు చరిత్ర ఉండదు మీకు ఎప్పటికైనా. కానీ కొడుకుకెప్పుడు కూడా బిడ్డలకెప్పుడు కూడా చరిత్ర ఖచ్చితంగా ఉంటది. వాళ్ళు చివరి రోజైనా కలుసుకుంటారు, మంచి రోజైనా కలుసుకుంటారు, బాధలు వచ్చినా కలుసుకుంటారు, తెలుసుకుంటారు, ఏడున్నావని బాగున్నావని అనుకుంటారు. కానీ పుట్టలోని చెదలు మీరైతారు.
ఆహా, ఇన్నాళ్ళ ఓ పబ్లిక్ మన ఓట్లతోటి గెలిచినాక నీతిని అంటగలిపే, జాతిని మంటగలిపే పాపాత్ముడు పుట్టలోని చెదలు. న్యాయానికి ఉరివేసి ధర్మానికి ఉచ్చు పెట్టే నీచ నికృష్టులే పుట్టలోని చెదలు. ధర్మాన్ని దారి తప్పించి పాపాన్ని నెత్తిన మోసి న్యాయానికి రక్షణ లేకుండా చేసిన వాళ్ళే పుట్టలోని చెదలు అంటాడు. కానీ కోపంతో తల్లిదండ్రికి దూరమయ్యే కొడుకు ఏదో ఓ రోజు అయ్యా మన కాళ్ళ మీద వాడి పాండురంగని లేక ప్రాధేయపడతాడు. ఆ కొడుకు మీద వేమన ఎట్లా నిందేస్తాడు అని గరం గరం అవుతుండ్రులో అగ్గి మీద గుగ్గిరం లేక ఈ బీసీ సంఘం లీడరు రామకోటి అన్న.
ఎట్టునే మన వార్తలు ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిదే చేయాలకు వస్తా. అంతవరకు దాకా మీరు ఏం చేయాలి? చూస్తూనే ఉండాలి mana telangana tv. శరణార్థి.